Telangana C M revanth Reddy గారు మనకు మరొకసారి మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఇక ఏ పథకాలకు సంబంధించి డబ్బులు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, అలాగే తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth Reddy గారు ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తున్నారు. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులకు మరొకసారి గతంలో ఏదైనా పథకాల డబ్బులు రాకుండా ఉన్నా, అంతేకాకుండా మనకు కొత్తగా దరఖాస్తు చేసుకుని ఉన్న వారందరికీ కూడా మరొకసారి పదివేలు మరియు పదివేల రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. ఇక తెలంగాణ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా రైతుల ఖాతాల్లోకి మొట్టమొదటిగా జమ చేసినటువంటి పథకం rythu bhandu అనమాట. ఇక rythu bhandu పథకం ద్వారా ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున ఐదు ఎకరాల లోపు భూములు కలిగి అది కూడా సాగు చేస్తున్నటువంటి రైతులకు మాత్రమే తెలంగాణ ప్రభుత్వం అయితే ఈ rythu bhandu సాయాన్ని అయితే అందించడం జరిగింది. ఇందులో మనకు ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున rythu bhandu సాయం అయితే అందిందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఐదు వేల రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. అంటే కేవలం ఐదు ఎకరాల వరకే ఇచ్చారనమాట. గతంలో చూసుకుంటే ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా మనకు rythu bhandu సాయం అయితే అందేది. ఇప్పుడు అలా కాకుండా మనకు కేవలం ఐదు ఎకరాల వరకు మాత్రమే rythu bhandu సాయాన్ని అయితే అందించడం జరిగింది. ఇక అంతేకాకుండా గతంలో ఏదైనా మీకు డబ్బులు జమ కాకుండా ఉంటే పథకాల డబ్బులు కూడా మీకు వెంటనే కూడా జమ చేసే విధంగా కూడా ఏర్పాట్లు అయితే చేశారనమాట. అంతేకాకుండా గతంలో కురిసినటువంటి వర్షాలకు ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో అటువంటి వారందరికీ కూడా పంట నష్టపరిహారం కింద మనకు డబ్బులు అయితే వేస్తున్నారనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా విషయాన్ని గమనించి మీరు డబ్బులు అయితే తీసుకోండి. డబ్బులు అయితే ప్రస్తుతానికి జమ అవుతూ ఉన్నాయి. ఇది రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు.